ఆంధ్రప్రదేశ్ ఎన్డీయే కూటమి ప్రభుత్వ మంత్రి నారా లోకేష్ ప్రతిష్టాత్మకంగా తన విద్యాశాఖలో మానవ వనరులుగా తీర్చిదిద్దుతున్న సంస్కరణలు దేశంలోనే గొప్ప అత్యున్నత శిఖరాలను అధిరోహించేందుకు మంచి ఫలితాలు వెలువడుతున్నాయని చెప్పడంలో అతిశయోక్తి కాదు. ఏపీలో కూటమి ప్రభుత్వం విద్యకు పెద్దపీట వేస్తూ ఐటీఐ కాలేజీలను పరిశ్రమలకు అనుసంధానం చేసి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన శిక్షణ తరగతుల రూపకల్పన సేవలను విద్యార్థులకు కల్పించడంలో ఆల్ ఇండియా ఐటీఐ పరీక్షలలో ఆంధ్రాకు చెందిన పదిహేడు మంది విద్యార్థులు విజయం సాధించారు. ఇందులో ఒకరైన అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందిన ఆదివాసీ ముద్దుబిడ్డ పాంగి మధులత శనివారం న్యూఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో కౌన్సిల్ దీక్షతో సమారోహ వేడుకల్లో భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేతుల మీదుగా ప్రశంసా పత్రం అందుకున్నారు. ఈమె పాడేరు డివిజన్లోని ముంచంగిపుట్టు మండలంలోని మారుమూల లోతట్టు ప్రాంతమైన మాకవరం గ్రామ పంచాయతీ, స్థానిక మాకవరం గ్రామానికి చెందిన పాంగి రామదాసు డొమైలా కుమార్తె పాంగి మధులతకు రాష్ట్ర వ్యాప్తంగా అభినందనలు వెల్లువెత్తుతున్నాయి.
पंगी मधुलता को आंध्र प्रदेश से refrigeration and air conditioning technician के लिए। और C T S.
ప్రాధాన్యత పరంగా సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవడం.